మానవుని ఆలోచన పరిధి చాలా గొప్పగా, తాను చీమను చూస్తాడు, దోమను చూస్తాడు, రకరకాల జంతువులను చూస్తాడు. నేను బుద్ధి కలిగి వీటన్నిటికీ అతీతంగా చాలా గొప్పవాడిని అనుకుంటాడు. మనకి ఎలాగైతే చీమలు దోమలు చిన్నవో, సృష్టి మనతోటే అంతం కాదు కదా. సృష్టి అంటే బ్రహ్మ చేసే సృష్టి అనంతం, పరమాత్మది. మనకంటే మనకు చీమలు ఎలాగో చీమలకు మనం కంటికి కనిపించం, అవి చిన్న సూక్ష్మ, చిన్న మన దృష్టిలో చిన్నవి. అలాగే మనకంటే గొప్పనైన జీవులు ఉండవచ్చు, మనము దాన్ని చూడలేకపోవచ్చు. ఇది వాస్తవం. పరమాత్మ సృష్టి మనకు అంతు చిక్కదు. కాకపోతే మనము సాధన చేసుకునే వీలుంది, వేరే వాటి పరిస్థితి మనకు తెలియదు. మనకు వీలుందని అనుకోవడమే ఉత్తమం. ఎందుకంటే మనము వాస్తవం తెలుసుకోవాలి, ప్రయత్నం చేయగలుగుతాము. అలాగైనా పరమాత్మ నిశ్చలుడు కదా, మరి సృష్టి ఏమిటి? సృష్టి పుట్టి నడుస్తూ నశిస్తూ ఉంది కదా, మరి పరమాత్మకు సృష్టికి తేడా కనిపిస్తూ ఉంది కదా, మరి ఎందుకోసం చేశాడు ఈ పరమాత్మ ఈ సృష్టిని? తనకు విభిన్నంగా ఎందుకు చేశాడు? తాను నిశ్చలాకారుడు, స్థిరుడు, అనంతుడు. తనలో ఎటువంటి అంతము లేదు, పుట్టుక లేదు తనకు, పరమాత్మకు అంతము లేదు. మరి ఈ జీవులు అనేవాళ్ళు పరమాత్మ స్వరూపులు ఎలా అవుతారు? ఎందుకంటే ప్రతి జీవి పుడుతూ నశిస్తూ ఉన్నాడు కదా. అంటే మనము ఒకటే ఆలోచించాలి, పుడుతూ నశిస్తున్న వాడు ఎన్నటికీ పరమాత్మ కాలేడు. మనము కూడా పుట్టకుండా చావకుండా ఉండలేమా అంటే పరమాత్మ నుంచి పుట్టించి సృష్టి చేస్తున్నాడు కాబట్టి, అతని అంశనే మనం కాబట్టి మనము అతని సృష్టి అనే వలలో చిక్కకుండా, అతను చూయిస్తున్న ఈ మాయకు ఆకర్షితం కాకుండా మనము ఎటువంటి భేదభావం లేకుండా అంతటా అద్వైత భావనను చూడగలిగే స్థితి రావడము దానిలోని పరమాత్మ తత్వమును తెలుసుకోవడము, నేను అనే అహంకారమును వదిలిపెట్టడము. ఈ చెట్లు మనకు ఒక మంచి ఉదాహరణ. ఎలా అంటే అవి ఎన్ని వందల వేల సంవత్సరాలు జీవించినా కానీ వాటిలో అహంకారము, నేను అనేది లేదు. దానిని నరికినా, దానిని కొట్టి దానిలోని పుష్పాలు, పండ్లు ఏవి తీసుకున్నా అది తాను ప్రకాశిస్తూ అంతర్గతంగా పరమాత్మ తత్వంలో ఒక మంచి ఉదాహరణగా ఇస్తూ ఉంటాయి అన్నట్టు సాధకులకు. ఎంత గొప్ప సాధకులైనా పరిస్థితుల మూలంగా క్రోధానికి పోతారు, మోహానికి పోతారు, లోభానికి పోతారు. ఎందుకంటే వాళ్ళలోన ఏ కొద్దిగా నేను అనే తత్వం అనేది నాకు ఇబ్బందులు, నాకు ఇది తప్పనిసరి పరిస్థితి అని మాయాజాలంలో చిక్కుతున్నారు. ఇలా చిక్కకుండా, ఆ పరమాత్మ యొక్క సృష్టి క్రమంలో చిక్కకుండా ఆయన సృష్టించినటువంటి నేను అనే తత్వాన్ని వదిలి ఆయన విరాట్ స్వరూపాన్ని, విరాట్ తత్వాన్ని, చావేలేని తత్వాన్ని అర్థం చేసుకోగలగాలి. సద్గురువులు మనకు దీన్ని చక్కగా వివరిస్తారు, అనుభవంలోకి తెప్పిస్తూ ఉంటారు. మన విజ్ఞతతో కూడా మనం నిరంతరము మనము ఇంతకు ముందు ఈరోజు కానీ నిన్న కానీ మనకు గుర్తున్న విషయాలు మార్పు చెందుతూ ఉన్నాయి. మనం చేస్తున్న విషయాలే రకరకాలుగా అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. మనం ఒక విషయంపై నిన్న ఉన్న అవగాహన ఈరోజు ఉండదు, రేపు ఉండదు. మన వివేకంతో అది మారుతూ ఉంటుంది. మరి ఇది మారుతున్న నేనేనా, నేనేనా, లేకుంటే నేను అనే అహంకారమా, నేను అనే పరమాత్మ తత్వమా? మారుతున్నది పరమాత్మ తత్వం కాదు కదా. నేను దానిలో ఎందుకు చిక్కుకుంటున్నాను మార్పులలో? నా మనసు నేను కాదు. అది ఉదయం నుంచి ఏదో వస్తువు కావాలంటుంది, ఏదో విషయం కావాలంటుంది, దానిపై ఒక అభిప్రాయం పెట్టుకుంటుంది. ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఆ ఇష్టాయిష్టాలు కొన్ని విషయాలపై నిరంతరంగా ఉంటూ ఉంటాయి. అవి ఎప్పటికీ అంతం కావు. అంతం కానీ ఆ ఇష్టాలు కానీ అయిష్టాలు కానీ నేనేనా, నా మనసుకు సంబంధించిందా, కర్మకు సంబంధించిందా, సృష్టికి సంబంధించిందా? మరి నేను సృష్టి క్రమం నుంచి తప్పించుకోవాలంటే నీ యొక్క మాయా ప్రకృతిని ఎలా జయించాలి?
నన్ను నేను ఏ విధంగా తెలుసుకోవాలి? స్థిరుడనైన నేను అస్థిరంగా ఎందుకు మారుతూ ఉన్నాను? పరమాత్మ తత్వమైన నేను పరమాత్మ యొక్క సృష్టిలోకి ఎలా వెళ్తున్నాను? స్థిరుడనై హృదయ గోటిలో ప్రకాశిస్తున్న ఆ యొక్క తత్వమును, పరమాత్మ అనే అంశను నేను ఎందుకు పట్టుకోలేకపోతున్నాను? నేను చేసే ప్రతి పని స్థిరమైనదేనా అని ఆలోచిస్తూ ఎంతో కాలం గడిచిపోతూ ఉన్నది, ఎన్నో జన్మలు గడిచిపోతూ ఉన్నాయి. నేను ఈ విచారణలో ఎందుకు లేను? నేను పగలు రాత్రి గడుస్తూ ఉన్నా, యుగాలు గడుస్తూ ఉన్నా, జీవితాలు గడుస్తూ ఉన్నా, నా తత్వంలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాను? నా విచారణ నా అనే నేను అనే అహంకారంతో కూడుకొని నాకు ఒక పరిధిని ఇస్తుంది, నాకు ఒక కర్మనిస్తున్నది, నాకు ఒక జన్మను ఇస్తూ ఉన్నది. ఆ నేను అనే అహంకారం బదులు నేను అనే పరమాత్మత్వంలో ఎప్పటికీ ఉండేలా జీవుడు ఆలోచిస్తూ ఉండాలి. శ్రీరామచంద్రుడు వైరాగ్యంతో వశిష్ఠ మహర్షితో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకోవాలి. అంత గొప్ప చక్రవర్తి అయిన రాజుగా పుట్టినా కానీ శ్రీరాముడు తన మనసులోన సంతోషం లేక ఆత్మవిచారణ చేశాడు. తాను నిద్రిస్తున్నప్పుడు ఎన్నో ప్రపంచాలు చూస్తున్నాడు, జన్మలలో ఎన్నో ప్రపంచాలు, జన్మలెత్తుతూ ఎన్నో ప్రపంచాలు చూస్తున్నాడు. అసలు నేను ఇదేనా అనేటువంటి గాఢమైన విచారణ చేశాడు. ప్రతి జీవుడు విచారణ చేస్తూ ఉండాలి. ప్రకృతితో మమేకమై తాను అద్వైతుడని తెలుసుకోవాలి. హరి ఓం.